Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మంగళవారం మనకు పౌర్ణమి. రేపటి రోజున చేయవలసిన ఒక ముఖ్యమైన మూడు పనులు అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మూడు పనులు ఎవరు చేయాలి, అసలు ముఖ్యంగా ఈ పరిహారాలు ఎవరు పాటించాలి అని చూస్తే, అసలు గొంతు మీద కూర్చొని ఉన్న అప్పులతో బాధపడేవాళ్ళు, డబ్బులకి ఎక్కువగా ఇబ్బంది పడేవారు, మేము ఎక్కువగా లోన్ కట్టాలి, వడ్డీల మీద వడ్డీలకి పెరిగిపోతున్నాయి అనుకునే వాళ్ళు, డబ్బుకి ఎక్కువగా ఆర్థికంగా కష్టపడే వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్న పక్షంలో మీకు మంచి ఆదాయం అనేది కలిగి మంచి సంతోషమైన జీవితం అనేది ఉంటుందన్నమాట. అంటే మంచి ధన రాబడి వస్తుంది అని చెప్పి అర్థం. కాబట్టి ఇక ఏం చేయాలి అనేది చూస్తే, అసలు పౌర్ణమి తిథి రేపు మనకు ఉదయం అంటే మంగళవారం రోజు ఉదయం పదింగాల నుంచి బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల వరకు మనకు పౌర్ణమి తిథి ఉంది. కాబట్టి పూర్తి పౌర్ణమి తిథి మనకు మంగళవారం రోజు కాబట్టి రేపటి రోజున ఈ పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. ఇక ఏం చేయాలంటే, రేపటి రోజున తులసి దళం, తులసి అంటే మనకు కృష్ణుడికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి చాలా విశేషంగా మనం పూజించుకునే ఒక వస్తువు కదా. ఈ తులసి దళాన్ని కొద్దిగా ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి, లేదా మీరు దేవుడి దగ్గర పంచిపాత్ర ఉంటుంది కదా, ఆ పంచిపాత్రలో వేసి వెంకటేశ్వర స్వామికి తీర్థంగా నైవేద్యంగా మనం సమర్పించవచ్చండి. ఇలా సమర్పించినప్పుడు మనకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. మనకు డబ్బుకి, ఐశ్వర్యానికి ముఖ్యంగా మనం ఎక్కువ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం కదా, కాబట్టి తులసి దళాలు కలిపిన ఆ తీర్థాన్ని వెంకటేశ్వర స్వామికి సమర్పించినప్పుడు మనకు విపరీతమైన ధన ఆదాయం పెరిగే ఒక అవకాశాలు మనకు వస్తాయి. అలాంటి సందర్భాలు అందరు అలాంటి సందర్భాలు సందర్భాలు అనేవి మనకు నెలకొంటాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో మనం పూజ అనేది, కొంచెం తులసి ఉన్నా కానీ మనం పువ్వులు ఎలా పెడతాం అలాగా ప పటాలకు పెట్టేసి మనం అంటే ఆయనకి తులసి దళాలు సమర్పిస్తున్నాం. అలా సమర్పించినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి ఆనందంగా స్వీకరిస్తారండి. ఎందువల్లంటే తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి వెంకటేశ్వర స్వామికి. అదేవిధంగా టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా తులసి మాల ఇవ్వటం, తులసి దళాలు అనేది తీసుకెళ్ళటం కూడా చాలా విశేషం. ఇక రెండవది రెండవ పని ఏంటి అంటే, ఇది ఒక చిన్న పరిహారంగా కూడా చెప్పబడుతుంది అనమాట. ఈ పరిహారం ఏంటి అంటే, మనం ఒక పసుపు కొమ్మ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రెండు కోరికలు మీకు ఉన్నాయి అన్నప్పుడు రెండు పసుపు కొమ్ములు తీసుకోండి. లేదు మేము ఒక కోరిక బేస్ చేసి ఈ యొక్క పరిహారం చేస్తున్నాం అన్నప్పుడు ఒక కోరి ఒక పసుపు కొమ్మ అనేది తీసుకోండి. దాంతో ఒక ఐదు రూపాయల కాగితం, పేపర్ అనమాట, కాయిన్ కాదు, ఐదు రూపాయల కాగితం అయినా, పది రూపాయల కాగితం అయినా, లేదా యాభై రూపాయల కాగితం అయినా, ఇరవై రూపాయల కాగితం అయినా ఏదైనా పేపర్గా ఉండాలి. ఆ పేపర్లో ఈ పసుపు కమ్మ అనేది పెట్టేసి రోల్గా చుట్టి దానికి ఎల్లో కలర్ దారమైన, ఎల్లో కలర్ రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసేయండి. ఎందుకంటే అంటే మనం పది రూపాయల్లో పసుపు కొమ్ము పెట్టి చుట్టేస్తున్నాం, దానికి రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాం.
ఇది మీరు తీసుకెళ్ళి నేరుగా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర, ప్రతి ఒక్కరి ఇళ్లల్లో వెంకటేశ్వర స్వామి పటం ఉండకుండా ఉండదు కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం కిందో లేకపోతే ఆయనకి నెత్తి మీదో అట్లాగా పెట్టడం, లేదా ఆయన విగ్రహం దగ్గర తాకించడం, లేదా మనం పైన పటాలు కొట్టుకో ఉంటాము అప్పుడు ఎట్లాగ ఆయన పాదాల దగ్గర పెట్టాలంటే ఆయన పాదాల కింద ఒక ప్లేట్లో అయినా సరే అది ఆయన ఆయనకి సమర్పిస్తున్నట్టు మనం పెట్టి పెట్టుకో ఉండాలన్నమాట. ఇలా పెట్టుకో ఉండ ఇలా పెట్టుకోవాలి. లేదు మాకు రెండు కోరికలు ఉన్నాయన్నప్పుడు రెండు పసుపు కొమ్ములు తీసుకోండి. రెండు పసుపు కొమ్ములు తీసుకొని ఇలాంటి రెండు రెండు పది రూపాయల పేపర్లైనా లేకపోతే ఐదు రూపాయల పేపర్స్, ఇరవై రూపాయల పేపర్స్ రెండు తీసుకోవాలి. సపరేట్ సపరేట్గా మన రోల్ అనేది చేసుకొని రబ్బర్ బ్యాండ్స్ అనేది వేసుకొని ఇలా పెట్టుకోవాలి. తప్పకుండా మీకు ఆ కోరిక తీరిపోతుందండి. అది డబ్బు విషయమా, లేకపోతే మీ పిల్లల విషయమా, పిల్లల జాబుల విషయమా, పిల్లల పెళ్ళిళ్ళ విషయమా, సంతానం విషయమా, ఏదైనా సరే ఆ కోరికని బేస్ చేసి మీరు రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఎన్నైనా సరే పెట్టుకోవచ్చు. మీ కోరిక ఒకటి తీరింది అన్నప్పుడు ఏంటంటే వాటిని తీసుకెళ్ళి మీరు వెంకటేశ్వర స్వామి హుండీలు అనేది వేసేయచ్చు. తీరిపోయిన తర్వాత మీరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి హుండీలు అనేది వేసేయచ్చు అనమాట. ఇప్పుడు అప్పటి వరకు ఎక్కడ పెట్టుకోవాలి ఆ పసుపు కొమ్ములు అంటే నేరుగా అక్కడే పూజ గదిలోనే ఉండిచ్చండి ఉండిచ్చొచ్చండి. ఒకవేళ మాకు సపరేట్ పూజ గది లేదండి అనుకున్నప్పుడు మీరు దేవుడి పటాలు ఎక్కడ పెట్టుకుంటారో అదే పూజా మందిరం లెక్క కాబట్టి ఆ పూజ గదిలోనే ఒక పక్కన అనేది పెట్టేసుకోండి. లేదు అలాగే పూజ గదిలోనే ఉండాలి అంటే అలా ఏం కాదండి. మీరు ఆ ఒక రాత్రి పూట అయినా సరే ఒక రాత్రి అంతా కూడా అలాగే దేవుడి దగ్గర పెట్టేసి మరుసటి రోజున మీరు సేఫ్ అయిన ఒక బీరువాలోనో లేదా ఒక సెల్ఫ్లో ఒక సేఫ్ అయిన ప్లేస్లో, అంటే టక్ టక్ అని మనం దాన్ని తాకే పరిస్థితి లేకుండా అలా జాగ్రత్తగా అనేది పెట్టుకోండి. మనం పూజ గదిలో ఉంటే పరిశుభ్రంగా ఉన్నప్పుడే తాగుతాం కాబట్టి దానికి చాలా మంచి పవర్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అతి త్వరలో తీరుతుంది. మీ కోరిక ఎప్పుడైతే తీరుతుందో ఒక పసుపు కొమ్ము ఒక కాయిన్ అది ముడిచి రోల్ చేస్తున్నారు కదా, అది తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి హుండీలో అనేది వేసేయండి, తప్పనిసరిగా వేసేయండి. ఒకవేళ మేము మూడు కోరికలు పెట్టుకున్నామండి, ఒక్కొక్క కోరిక బేస్ చేసి ఒక్కొక్కటి పెట్టుకున్నప్పుడు ఈ కోరిక ఇదేనా ఈ కోరిక ఇదేనా అనే ఒక డౌట్ ఉంటుంది. అలా వేయాలంటే అదేం కాదు, ఏదో ఒక కోరికకి మీ మీకు ఒక ఒకటి తీసుకెళ్ళి వేసేయండి. అది ఏదైనా కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. మనం మూడు పెట్టాం, ఒక్కొక్క కోరిక బేస్ చేసి ఒక కోరిక తీరింది ఒకటి తీసుకెళ్ళి హుండీలో అనేది వేసేసేయండి, అంతే. ఇక తర్వాత ఒక ఎల్లో కలర్ క్లాత్ అనేది తీసుకోండి. ఆ క్లాత్లో వచ్చి ఒక రెండు స్పూన్ల బియ్యం ఒక రెండు స్పూన్ల బియ్యం అనేది పెట్టి దానిపైన ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి దాన్ని ముడుపుగా కట్టి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టండి. అతి త్వరలో మీకున్న అప్పులు మొత్తం కూడా తీరిపోతాయండి. ఇక అప్పులు కొంచెం కొంచెం మీరు ఆ యొక్క బియ్యం మూట వన్ రూపీ కాయిన్ ఉంది కదా, వాటికి మీరు రోజు కూడా దీపం పెట్టేటప్పుడు కడ్డీలు, కర్పూరం హారతి ఇస్తూ ఉంటారు కదా, వాటికి కూడా ఇస్తూ ఉండండి. అతి త్వరలో కూడా మీకు అప్పులు తీరిపోయి ఒక యోగ్యత కలిగించడానికి ఏదో ఒక అవకాశం అనేది కల్పించి మీకు ధన ఆదాయం పెరిగే ఒక సందర్భాలు అనేవి ఎక్కువగా కలు కలుగుతాయి. దానివల్ల మీకున్న అప్పులు, రుణ బాధలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు అన్నమాట. తర్వాత ఆ యొక్క మూటని తీసుకుపోయి వెంకటేశ్వర స్వామి హుండీలో వేసేసేయండి. రేపు పౌర్ణమి రోజున ఈ పరిహారాలు చేసుకోండి. ఒకవేళ అప్పుల బాధలు ఉండేవాళ్ళు మూడు చేసుకోవాలంటే మూడు చేసుకోవచ్చు, లేదా మాకు ఒకటే వీలవుతుందంటే ఒకటే చేసుకోవచ్చు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుంది అన్నది మీరే చూస్ చేసుకొని తప్పకుండా ఆ చేసుకోండి. ఇప్పుడు తుల ఫస్ట్ చెప్పాం కదా తులసి దళాలు వేసి వాటర్ పెట్టమని, అది సర్వసాధారణంగా ఏముంది పంచిపాత్రలో కొంచెం తులసి దళం వేసేస్తే సరిపోయి ఆయనకి సమర్పణ చేసి దండం పెట్టుకోవచ్చు. ఈ రెండు పరిహారాలు మాత్రం తప్పకుండా మీరు మీ యొక్క కోరికలు బేస్ చేసి, మీ యొక్క ఆర్థికంగా మీరు రుణ బాధలు బేస్ చేసి చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా రేపటి రోజున ఈ యొక్క పరిహారాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. చేసుకొని మంచి ప్రయోజనం పొందుతారు. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈ పరిహారాలు శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేయాలండి. కాబట్టి నాన్ వెజ్ తిని ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అదేవిధంగా పీరియడ్స్ టైము అలాంటి టైంలో కూడా చేయొద్దు. చక్కగా స్నానం చేసి శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేయండి. అంతేకాకుండా ఈ పరిహారాలు ఎప్పటి వరకు చేసుకోవాలి అంటే రాత్రి మీరు తొమ్మిది గంటల లోపల కూడా చేసుకోవచ్చు అనమాట. పది పదకొండు వరకు కూడా చేసుకోవచ్చు. పౌర్ణమి తిథి ఉంటుంది కాబట్టి రేపు ఉదయం పదిన్నర నుంచి మీరు రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ పరిహారాలు సంతోషంగా చేసుకోవచ్చు. చేసుకుని మంచి ప్రయోజనం పొందొచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.